అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. సంపూర్ణ కార్తీక మహాపురాణము పన్నెండవ రోజు పారాయణం, చతుర్వింశాధ్యాయం. అత్రి మహాముని చెబుతున్నాడు, అగస్త్య, కార్తీక మాస శుక్ల ద్వాదశిని హరిప్రబోధిని అంటారు. ఈ ఒక్క పర్వతిథి వ్రతాచరణం చేస్తే అన్ని తీర్థాల్లోనూ స్నానం చేసిన అన్ని విధాలైన యజ్ఞాలను ఆచరించిన పుణ్యఫలం లభిస్తుంది. విష్ణువు పట్ల, ఏకాదశి పట్ల భక్తిని కలిగిస్తుంది. సూర్యచంద్ర గ్రహణ పర్వాల కంటే గొప్పది, ఏకాదశి కంటే వంద రెట్లు మహిమాన్వితమైనది అయిన ఈ ద్వాదశి నాడు ఏ పుణ్యం చేసినా పాపం చేసినా అది కోటి రెట్లుగా పరిణమిస్తుంది. అంటే ఈ ద్వాదశి నాడు ఒకరికి అన్నదానం చేస్తే కోటి మందికి అన్నదానం చేసిన పుణ్యము, ఒక మెతుకు దొంగలించిన కోటి మెతుకు దొంగలించిన పాపము కలుగుతాయి. ఒకవేళ ఏ రోజుకైనా ద్వాదశి గడియలు తక్కువగా ఉన్న పక్షంలో ఆ స్వల్ప సమయమైనా సరే పారణకు ఉపయోగించాలే కానీ ద్వాదశి దాటిన తర్వాత పారణం పనికిరాదు. పుణ్యాన్ని కోరేవారు ఎవరైనా సరే ఏ నియమాన్నైనా అతిక్రమించవచ్చు, కానీ ద్వాదశి పారణను మాత్రం విసర్జించకూడదు. ఏకాదశి తిథి నాడు ఉపవసించి మరునాడు ద్వాదశి తిథి దాటిపోకుండా పారణ పూర్తి చేయాలి. తద్వారా కలిగే శ్రేయస్సుని శేషసాయి చెప్పాలే కానీ శేషుడు కూడా చెప్పలేడు. ఇందుకు అంబరీషుని కథే ఉదాహరణ. అంబరీషోపాఖ్యానము. ద్వాదశి వ్రతాచరణ తత్పరుడు పరమ భాగవతోత్తముడు అయిన అంబరీషుడనే మహారాజు ఒకానొక కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవసించి మరునాడు ద్వాదశి గడియలు స్వల్పంగా ఉన్న కారణంగా తిథి దాటకుండానే పారణ చేయాలనుకున్నాడు. అదే సమయానికి దూర్వాస మహర్షి వచ్చి ఆనాటి ఆతిథ్యంలో తనను కూడా భోజనం పెట్టవలసిందిగా కోరాడు. అంబరీషుడు ఆయనను ద్వాదశి పారణకు ఆహ్వానించాడు. తక్షణమే దూర్వాసుడు స్నానాది అనుష్ఠానం కోసం నదికి వెళ్ళాడు. అలా వెళ్ళిన ఋషి ఎంతసేపటికి మళ్ళీ రాకపోవడంతో అంబరీషుడు ఆతుతపడ్డాడు. ఆ రోజున ద్వాదశి గడియలు చాలా స్వల్పంగా ఉన్నాయి. కాలాతిక్రమణం కాకుండా పారణ చేసి తీరాల్సి ఉంది. అతిథి వచ్చేంత వరకు ఆగడం గృహస్థ ధర్మం, దానిని వదలలేడు. ద్వాదశి దాటకుండా పారణ చేయటం వ్రతస్థ ధర్మం, దీనిని వదులుకోలేడు. అదీగాక హరిభక్తి పరిత్యాగో ద్వాదశి త్యాగతో భవేత్ యతోను పోషితో భూయ తత్కృత్వ సమ్యగోపోషణం పూర్వం ద్వాదశ సంఖ్యాఖ్యే పురుషో హరివాసరే పాపముల్లంఘనే పాపాత్ నైవ యుజ్యం మనీషిణ. ద్వాదశి వ్రతాన్ని ఉల్లంఘించిన వాడు విష్ణుభక్తిని విసర్జించిన వాడవుతాడు. ఏకాదశి నాడు ఉపవాసం చేయకపోతే ఎంత పాపం కలుగుతుందో ద్వాదశి నాడు పారణ చేయకపోతే అంతకు రెట్టింపు పాపం కలుగుతుంది. అంతేకాక ఒక్క ద్వాదశి పారణాతి క్రమం వలన ఆనాటి వ్రతఫలంతో బాటుగానే అతఃపూర్వం చేసిన పన్నెండు ద్వాదశి పారణల మహాపుణ్యం కూడా హరించుకుపోతుంది. జన్మ జన్మాంతర పుణ్యబలం క్షీణిస్తుంది. అన్నింటికన్నా ముఖ్యంగా ద్వాదశి అతిక్రమణం వలన విష్ణు విరోధ భీతి ఏర్పడుతుంది. అందువల్లే ప్రాణావసాన కాలమైనా సరే ద్వాదశి పారణ చేయడమే కర్తవ్యం. తద్వారా సంక్రమించే బ్రాహ్మణ శాపం వల్ల కల్పాంత దుఃఖమే కలుగునుగాక దూర్వాసాగమనాంతరం కన్నా ద్వాదశి తిరోగమన పూర్వమే పాలన చేసి హరిభక్తిని నిలుపుకున్నట్లయితే కలగబోయే కష్టాలను ఆ కమలనాభుడే కడతీరుస్తాడు. ఇలా మనసులో ఒక నిర్ణయానికి వచ్చి కూడా ధర్మవర్తనుడైన ఆ అంబరీషుడు ద్వాదశి పారణార్థం తాను పరివేష్టి ఉంచిన వేద విధులకు తన ధర్మ సందేహాన్ని తెలియజేస్తాడు. అంబరీషుని మనోవ్యత. అంబరీషుని సమస్యను వీణ వేదస్వరూపులైన ఆ విప్రులు క్షణాల మీద శృతి స్మృతి శాస్త్ర పదార్థాలన్నింటినీ మననం చేసుకుని మహారాజా, సర్వేశ్వరుడైన ఆ భగవంతుడు సమస్త జీవితలయందున జఠరాగ్ని రూపంలో ప్రక్షిప్తమై ఉంటాడు. ఆ జఠరాగ్ని ప్రాణవాయువు చేత ప్రజ్వలింపబడ చేయటం వలన జీవులకు ఆకలి కలుగుతోంది. దాన్ని తాపమనే క్షుత్పిపాస బాధగా చెప్పబడుతుంది. కాబట్టి యుక్తాహారం చేత అగ్నిని పూజించి శాంతింపచేయటమే జీవలక్షణం. జీవులచే స్వీకరింపబడే భక్ష్య భోజ్య లేహ్య చోహ్య రూప అన్నాదులను వారిలో అగ్ని మాత్రమే భుజిస్తున్నాడు. జీవులందరిలో ఉన్న జఠరాగ్ని జగన్నాథ స్వరూపమే కనుక అదస్వపాకం శూద్రం వాస్వన్వ్యాసద్మాగతం శుభం అతిక్రమ్యాన భుంజీత గృహమేధ్యతతి నిజం. తన ఇంటికి వచ్చిన వాడు శూద్రుడైనా చండాలుడైనా సరే ఆ అతిథిని వదిలి గృహస్థ భోజనం చేయకూడదు. అటువంటి స్థితిలో బ్రాహ్మణుడే అతిథిగా వస్తే అతనిని విసర్జించడం అధమాధమని వేరే చెప్పనక్కర్లేదు. పైగా తననే స్వయంగా పిలువబడిన బ్రాహ్మణుని కంటే ముందుగా తానే భోజనం చేయడం బ్రాహ్మణ అవమానమే అవుతుంది. భువరా భూసువరాగమనం వలన ఆయుష్, ఐశ్వర్యం, కీర్తి, ధర్మం నశించిపోతాయి. మన సంకల్పాలు సైతం తిరోహితాలైపోతాయి. బ్రాహ్మణుడు సర్వదేవతా స్వరూపుడుగా చెప్పబడి ఉండటం వలన బ్రాహ్మణావమానం సర్వదేవతలను అవమానించడంతో సమానమవుతుంది. జాతి మాత్రం చేతనే బ్రాహ్మణుడు దేవతాతుల్యుడై ఉండగా కేవలం జన్మవలనే గాక జ్ఞానం వలన, తపోమహిమ వలన శుద్ధ రుద్రస్వరూపునిగా కీర్తింపబడే దుర్వాసుని వంటి ఋషిని భోజనానికి పిలిచి ఆయన కంటే ముందే పారణ చేయటం ధర్మమని చెప్పడం సాధ్యం కాదు. కోపిష్టి అయిన ఆ ఋషి శపిస్తాడనే భయాన్ని పక్కకు నెట్టి చూసినా వయం నా నిశ్చయం క్వాపి గచ్చామో నరపుంగవ తదాపి ప్రథమం విప్రాద్ భోజనం న ప్రకీర్తయేత్. బ్రాహ్మణాతిథి కంటే ముందుగా భుజించడం కీర్తికరమైనది మాత్రం కాదు. ధరణీపాల, ద్వాదశి పారణ పరిత్యాగం వలన తత్పూర్వదినమైన ఏకాదశి ఉపవాసానికి భంగం కలుగుతుంది. ఏ ఏకాదశి వ్రతభంగానికి ప్రాయశ్చిత్తం అనేదే లేదు. ఇట్లు బ్రాహ్మణాతిథిని అతిక్రమించడం వలన కలిగే విప్ర పరాభవానికి కూడా విరుగుడు లేదు. రెండూ సమతూకంలోనే ఉన్నాయి. చతుర్వింశోధ్యాయ సమాప్తము. పంచవింశోధ్యాయము విప్రుల ధర్మబోధ. అంబరీష, పురాకర్మానుసారివై నీకు ఇప్పుడు రెండు పక్కల నుంచి కంటపాస రుజువులా ఈ ధర్మ సంకటం ప్రాప్తించింది. దుర్వాసుడు వచ్చేలోగా ఆగాలో లేదా ద్వాదశి గడియలు దాటకుండా పాలన చేయాలో ఏది నిశ్చయించి చెప్పడానికి స్వబుద్ధ్యాతు సమాలోక్య కురత్వం తవ నిశ్చయం. మేము అశక్తులమైపోతున్నాం కాబట్టి ఆత్మబుద్ధి సుఖం చైవ అనే సూత్రాన్ని వలన భారం భగవంతుడి మీద మెట్టి నీ బుద్ధికి తోచిన దాన్ని నువ్వు ఆచరించు అన్నారు బ్రాహ్మణులు. ఆ మాటలు వినగానే అంబరీషుడు, ఓ బ్రాహ్మణులారా, బ్రాహ్మణ శాపం కన్నా విష్ణుభక్తిని విడిచిపెట్టడమే ఎక్కువ కష్టంగా భావిస్తున్నాను అని అనుకోగానే పూజాస్థానంలో ఉన్న యంత్రాన్ని ఆవాహించి జగదైక శరణ్యము జగదేక భీకరమైన సుదర్శన చక్రము రివున దుర్వాసుని వంక కదిలింది. అచేతనులైన పూజిత సంజ్ఞల్లోకి జడమైన విష్ణు చక్రం దివ్యకాంతి ప్రభా శోభితంగా తన వంక కదిలి రావటాన్ని చూస్తున్న దుర్వాసుడు తుళ్ళిపడ్డాడు. ఆ చక్రాన్ని చిక్కకూడదనే భూచక్రమంతా కూడా క్షణాల మీద పరిభ్రమించాడు. అయినా సుదర్శనం అతగాడిని తరుముతూనే ఉంది. భీతవహుడైన ఆ దుర్వాసుడు వశిష్ఠాది బ్రహ్మాదుల్ని, ఇంద్రాది అష్టదిక్పాలకుని, చెట్టు చివరికి శివ బ్రహ్మల్ని కూడా శరణుజొచ్చాడు. కానీ అతని వెనుకనే విహ్వల మహాగ్ని జ్వాలాయుతంగా వస్తున్న విష్ణు చక్రాన్ని చూసి ఎవరికి వారే తప్పుకున్నారే తప్ప తెగించి ఎవరూ అభయాన్ని ఇయ్యలేదు. పంచవింశాధ్యాయ సమాప్తము. షడ్వింశాధ్యాయం. ఈ విధంగా ప్రాణభీతుడైన దుర్వాసుడు సంభవిత లోకాన్ని సంసరించి చిట్ట చితుకు చక్రపాణి అయిన విష్ణులోకాన్ని చేరాడు. హే బ్రాహ్మణ ప్రియ మాధవ మధుసూదన, కోటి సూర్యులతో సమానమైన కాంతిని వేడిని కలిగిన నీ సుదర్శన మహాచక్రము నన్ను చంపటానికై వస్తూ ఉంది. బ్రాహ్మణ పాద ముద్ర సుశోభిత మనస్కృడవైన నువ్వే నన్ని ఆపద నుండి కాపాడాలి అని ఘోషిస్తూ సర్వేశ్వరుడైన శ్రీహరిని శరణుజొచ్చాడు. విలాసంగా నవ్వాడా శ్రీ మహావిష్ణువు. దుర్వాస, ప్రపంచానికి నేను దైవాన్నైనా నాకు మాత్రం బ్రాహ్మణులే దైవాలు. కానీ నువ్వు సద్బ్రాహ్మణుడు, రుద్రాంశ సంభూతుడివై ఉండి కూడా అంబరీషుణ్ణి అకారణంగా శపించావు. పారణకు వస్తానని చెప్పి స్నానార్థమై వెళ్ళి నువ్వు సకాలానికి చేరుకోలేదు. ఆలస్యంగా రాదలుచుకున్న వాడివి నీ కోసం ఎదురు చూడకుండా ద్వాదశి గడియలు గతించిపోకుండా పాలన చేయడానికి అనుమతినైనా ఇయ్యలేదు. ద్వాదశి దాటిపోవడానికి కొన్ని క్షణాలు మాత్రమే వ్యవధి ఉంది. ఆ సమయంలో వ్రతభంగానికి భయపడి మంచినీళ్లను తీసుకున్నాడే గాని ఆకలితోనో నిన్ను అవమానించాలనో కాదు. అనాహారేపి యశ్చత్వం శుద్ధ్యర్థం వన్నినాం సదా. నిషిద్ధాహారాలు కూడా జలపానం దోషము కాదని శాస్త్రాలు చెబుతూ ఉండగా అదేమంత తప్పని నువ్వు శపించాల్సి వచ్చింది. ఆత్రేయ, నువ్వెంత కటువుగా మాట్లాడినా కూడా అతగాడు నిన్ను వినయపూర్వంగా శాంతించమని వేడుకున్నాడే గాని కోపగించుకోను లేదు కదా. అయినా సరే ముముక్షుడు అయిన అతగాడిని నువ్వు పది దుర్భర జన్మలు అనుభవించాలని శాపాన్ని ఇచ్చావు. నా భక్తులను రక్షించుకోవడం కోసం నీ శాపాన్ని నిమిషంలో తిప్పివేయగలను. కానీ బ్రాహ్మణ వాక్యం వట్టిపోయిందని లోకోపవాదం నీకు కలగకుండా ఉండటం కోసం ఆ భక్తుని హృదయంలో చేరి ఆ శాపాన్ని సవినయంగా స్వీకరించిన వాడిని, నీ శాపాన్ని అంగీ అంగీకరిస్తూ గృహ్ణామి అన్నవాడిని నేనే గాని ఆ అంబరీషుడు మాత్రం కాదు. అతనికి నీవిచ్చిన శాపం సంగతే తెలియదు. ఋషి ప్రభు, నీ శాపం ప్రకారంగానే ఈ కల్పాంతాన దుష్టుడైన శంకాసురుని సంహరించేందుకు, శిష్యుడైన మనువును ఉద్ధరించేందుకు మహామత్స్యంగా అవతరిస్తాను. దేవదానవులు క్షీరసాగరాన్ని మదించే పుణ్యవేళ మందరగిరి మూపున ధరించడానికి కుదురుగా ఉండేందుకు కూర్మావతారుణ్ణవుతాను. భూమిని ఉద్ధరించేందుకు హిరణ్యాక్షుణ్ణి సంహరించేందుకు వరాహాన్ని అవుతాను. హిరణ్య కశిపుని సంహరించడం కోసం వికృతాననం గల నరసింహరూపాన్ని ధరించిన వాడినవుతాను. సర్వదేవతా సంరక్షణ కొరకం ధర్మబలుడైనా కూడా దానవుడు గనుక బలి అనేవాడిని శిక్షించేందుకు వామన రూపుణ్ణవుతాను. త్రేతాయుగమున జమదగ్ని కుమారునిగా పుట్టి సాయుధ బ్రాహ్మణునై దుర్మాధుల దుర్మధాంధులైన రాజుల్ని దుల్లగొడతాను. రావణ సంహారార్థే ఆత్మజ్ఞాన శూన్యుడైన అంటే నేనే భగవంతుణ్ణి అనే దాన్ని మర్చిపోయిన మాయామానుష విగ్రహుడైన దశరథరామునిగా అవతరిస్తాను. ద్వాపరంలో జ్ఞానిని బలవంతుణ్ణి అయి ఉండి కూడా రాజ్యాధికారం లేకుండా రాజునకు తమ్మునిగా కృష్ణునిగా జన్మనిస్తాను. కలియుగారంభాన పాపమోహం కొరకు పాపమంతా ప్రపా ప్రచ ప్రాపం పాషండమత ప్రచారకుడనై బుద్ధుడననే పేరున పుడతాను. ఆ యుగాంతాన శత్రు ఘాతకుడైన బ్రాహ్మణునిగా ప్రభవిస్తాను. దుర్వాస, నా ఈ దశావతారాలను ఆయా అవతారాల లీలలను ఎవరు వినినా చదివినా తెలుసుకున్నా వారి పాపాలు పటాపంచలవుతాయి. ధర్మ నానా విధావేదే విస్తృత వరజన్మన దేశకాల వయోవస్థ వర్ణాశ్రమ విభాగ సహ దేశకాల వయో అవస్థలను బట్టి వర్ణాశ్రమాలను అనుసరించాలి. ధర్మము అనేక విధములుగా వేదముతో ప్రవచించి ఉండగా అటువంటి వివిధ వివిధ ధర్మాల్లో కూడా ఏకాదశి నాడు ఉపవాసం, ద్వాదశి దాటకుండా పారణం అనేవి స్వజనీనంగా భాషిస్తున్నాయి. అటువంటి వైదిక ధర్మాచరణం చేసినందుగాను నువ్వు ఆ అంబరీషుణ్ణి శపించింది చాలక తిరిగి మరో ఘోర శాపాన్ని ఇవ్వబోయావు. బ్రాహ్మణుడవైన నీ వాక్యాన్ని సత్యం చేయడము, భక్తుడైన ఆ అంబరీషుణ్ణి కాపాడుకోవడము రెండూ నా బాధ్యతే గనుక పునఃశపించబోయి నిన్ను నివారించడానికి నా విష్ణు చక్రమాన్ని నియమించాను. ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు అధ్యాయములు పన్నెండవ నాటి పారాయణము, ద్వాదశి రోజు పారాయణం సంపూర్ణము. హర నమః పార్వతీపతయే. హర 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 మహాదేవ శంభో. కృతికా మహాలక్ష్మి సహిత కార్తీక దామోదర దేవతార్పణమస్తు. స్వస్తి, శుభం.